నాలుగు నాటకాలు రాశారు. ఏడు కథా సంకలనాలు వెలువరించారు. ఇతని కథల్లో తెలంగాణ పల్లె కళ్ళ ముందు కదులుతుంది. చక్కని శైలి, మంచి కథాశిల్పంతో అరుదైన వస్తువులను తీసుకొని ఆగకుండా చదివించేలా రచన చేస్తారు. వీరి కథల్లో, నవలల్లో వందేళ్ల తెలంగాణ సామాజిక చరిత్ర మనకు కనిపిస్తుంది. పట్టణీకరణ, పారిశ్రామికీకరణ, యాంత్రికీకరణ, మొత్తంగా ప్రపంచీకరణ తర్వాత మారిన విలువలు, జీవితాల గురించి, చితికిపోయినటువంటి పల్లెల గురించి వాస్తవిక దృష్టితో మంచి కథలు రాశారు, రాస్తున్నారు. తక్కువ కాలంలో ఎక్కువ మంచి కథలను రాసినటువంటి తెలంగాణ రచయితగా పేరు తెచ్చుకోవడం మనందరికీ ఎంతో గర్వకారణం. ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నప్పుడు ఇల్లంతకుంట మండలం రామాజీపేట గ్రామంలో తమ పాఠశాల పనితీరుపై తన పనితీరుపై స్వంతంగా రెఫరెండం పెట్టుకొని ప్రజల తీర్పును కోరి సంచలనం సృష్టించిన ఈయన శ్లాఘనీయుడు. పెద్దింటి సీనియర్ సిటిజన్స్తో పాఠశాలలో ప్రవేశపెట్టిన అనుభవాల పాఠాలు ఒక కొత్త ప్రయోగమనే చెప్పాలి. పాఠశాలనే నా ప్రయోగశాల, మా ఊరే నా కథల కార్యశాల అని చెప్పుకునే పెద్దింటి గారికి పిల్లలకు పాఠాలు చెప్పడమన్నా కథలు రాయడమన్నా చాలా ఇష్టం. కథలు రాయడంపై వివిధ యూనివర్సిటీలలో, డిగ్రీ కాలేజీలలో వర్క్షాపులు నిర్వహించారు. పెద్దింటి సాహిత్యంపై ఇంతవరకు ఆరు ఎంఫిల్లు, మూడు పిహెచ్డీలు కూడా వచ్చాయి. ఇంకా వివిధ యూనివర్సిటీలలో పరిశోధనలు జరుగుతున్నాయి. తెలంగాణ భాష యాసల మీద మంచి పట్టున్న పెద్దింటి గారు సినిమాలకు మాటలు, పాటలు రాస్తున్నారు. ఇతను రాసిన జిగిరి నవల పన్నెండు భారతీయ భాషల్లోకి అనువాదం జరిగింది. తెగారం నాటకానికి నటనలో తెగారం నాటకానికి స్వయంగా నటించారు కాబట్టి నటనలో నంది అవార్డు కూడా వచ్చింది. ప్రస్తుతం ఎన్నో సినిమాలకు పాటలు రాస్తున్నారు. సండే రోజు సినిమా కాకుండా యూట్యూబ్ ఓపెన్ చేసి షరతులు వర్తిస్తున్నాయి, తెలంగాణ లగ్గం ఇలాంటి సినిమాలు చూస్తే సార్ రాసినటువంటి డైలాగులు ఎలా ఉన్నాయి, పాటలు ఎలా ఉన్నాయి, ఇలాంటివి తెలుసుకోవచ్చు. ఉదాహరణకి కొన్ని రచనలతో ముగిస్తాను. రాసిన నవలలు ఎడారి మంటలు, దాడి, జిగిరి, ఊరికి ఉప్పలం, సంచారి, మిలియన్ మార్చ్, ఇంకెంత దూరం ఇలాంటివి. లాంగ్ మార్చ్ నవలని సినిమాగా తీస్తున్నారనుకుంటాను సార్ నేనైతే. ప్రచురించినటువంటి కథా సంపుటాలు చూస్తే ఊటబాయి, వలస బతుకులు, మా ఊరి భాగోతం, మాయి ముంత, భూమడు, పోరుగడ్డ ఇలాంటివి రాశారు. నాటకాలు నాలుగు రాశారు. ఎండమావి, పోరుగడ్డ, తెగారం, నెనరు వంటివి. అవార్డులైతే ఇప్పుడు చదివితే అయ్యే పనే కాదు, అసలు నూట ఆరు అవార్డులు ఏమో ఉన్నాయి.